హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి, ఇవి చింతలూరు అమ్మవారి గుడికి వెళ్ళామండి. ఈరోజు సాయంత్రం వెళ్ళామండి. ఇవాళ ఫ్రైడే కదండి, శుక్రవారం అమ్మవారిని దర్శించుకోవాలని వెళ్ళానండి. నేను మా పాప వెళ్ళామండి. ఇగోండి, అక్కడ జాతరలో తీసుకున్న వస్తువులండి ఇవన్నీ. చూడండి, చిన్న ట్రే టీ కప్పులు అండి ఇవి. అలాగే టీ వేసుకునే ఇది కూడా ఇచ్చారండి, జారు, టీ జార్ చిన్నదండి, చిన్న చిన్నవి. మా పాపకి నచ్చి తీసుకున్నామండి. అలాగే చూడండి, గరం మసాలా ప్యాకెట్లు అండి. ఇవి ఒక్కొక్కటి టెన్ రూపీస్ అండి ప్యాకెట్. ఇదిగోండి ఇత్తడిది లక్ష్మీ అమ్మవారి దగ్గర ఇది నేను గవ్వలు అవి వేసి పెట్టుకోవడానికి లేదండి, ఉంది కానీ రాగిది అది బాగా చితికిపోయిందండి, అందుకు కొత్త తీసుకున్నానండి. ఇదిగోండి, ఇది కజ్జికాయల బల్లండి. ఇది కూడా నా దగ్గర లేదండి, ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇదిగోండి, మనం డబ్బులు దాచుకునే హుండీ అండి ఇది. ఇది చాలా బాగుంది కదండి, ఇది కూడా ఒకటి తీసుకున్నాను. ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడల్లా నా దగ్గర ఏమైనా లేనివి తీసుకుంటానండి. ఇక గరం మసాలాలు ఇవన్నీ ప్యాకెట్ పది రూపాయలండి. జాజి పువ్వు, లవంగా చెక్క. అలాగే ఇగోండి, మా పాప క్లిప్స్ తీసుకుందండి. ఇవ్వండి, మామూలుగా హెయిర్కి పెట్టుకుంటారు కదండి అవి. అలా శారీ క్లిప్లు ఇవన్నీ తీసుకున్నామండి. ఏవో గుర్తుగా ప్రతి సంవత్సరం వెళ్ళినప్పుడల్లా ఇవి తీసుకుంటాం. అలాగే ఇగోండి, దక్షిణామూర్తి ఫోటో లేదండి మా ఇంట్లో, ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇదిగోండి కళాయి, ఐరన్ కళాయి అండి. పిండి వంటలు అవి చేసినప్పుడు నా దగ్గర ఇదైతే లేదండి, ఇది ఒకటి తీసుకున్నానండి. వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉందండి, దగ్గర రెండు మూడు కేజీలు ఉండొచ్చండి ఇది. అలా బీడి కళాయిలు కూడా ఉన్నాయండి, చాలా వెయిట్ ఉన్నాయి అవి అయితే. అవి తీసుకో రాలేక తీసుకో మొయ్యలేక తీసుకోలేదండి. ఇగోండి ఖర్జూరం. అలాగే జీళ్ళు కూడా ఇక్కడ చింతలూరు తీర్థంలో ఫేమస్ అండి. కానీ మా ఇంట్లో ఎవరు తినమని తీసుకోలేదండి. ఖర్జూరం పండు అయితే ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం. సరదాగా మీకు చూపించాలని చూపిస్తున్నానండి, షేర్ చేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.